మాది పల్నాడు డిస్ట్రిక్ట్. ఓటు వేయడానికి వెళ్తున్నాము. బస్సులు అంటే టైమింగ్ అది ఇచ్చిన టైము టెన్ ఫిఫ్టీకి ఇచ్చారు, కానీ అది వచ్చేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందంటండి. చాలా లేట్ అవుతుంది. ట్రాఫిక్ హెవీగా ఉండడం వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
కడప జిల్లా బద్వేలుకి వెళ్ళాలి. బస్సు రేట్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇంతకుముందు ఇప్పుడు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు బస్సు రేట్లు. ట్రాఫిక్ కూడా చాలా హ్యూజ్గా ఉంది. అక్కడ నుంచి నీ బాచుపల్లి ఉంటాము, ఇక్కడికి రాని దగ్గర దగ్గర గంటన్నర పట్టింది.
నేను కర్నూలు జిల్లా కోయిలకుంట్లకి వెళ్ళాలి. బస్ బుక్ చేసుకున్నాను కానీ ఇప్పటికీ గంట సేపు లేట్ అయింది. బస్సులు కూడా చాలా ఉన్న ఉన్న పీపుల్కి సరిపోవడం లేదు.
వన్ వీక్ బ్యాకే టికెట్లు బుక్ చేసుకున్నాం ఒంగోలు వెళ్ళడానికి. సో ఈరోజు ఇప్పుడు వన్ అవర్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, ఇంకా బస్సు రాలేదు. హ్యూజ్ ట్రాఫిక్ ఉంది, ఎక్కడికక్కడ అంతా బస్సులు బస్సులు జామ్ అయిపోయినాయి. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతున్నారు.
హైదరాబాద్ నుంచి రాష్ట్రానికి ఓటర్లు క్యూ కట్టడంతో ప్రధాన రహదారులన్నీ కిక్కిరిసిపోయాయి. భారీగా ట్రాఫిక్ జామ్ అవ్వడంతో వాహనదారులకు ఇబ్బందులు తప్పలేదు. ఎల్బీనగర్లోని విజయవాడ జాతీయ రహదారిపై వాహనాలు బారులు తీరాయి.
సో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో విజయవాడ వెళ్తున్నాం ఎలక్షన్స్ కోసం. సో దానికోసం వచ్చాము. టికెట్స్ ఎతకడానికి ట్రై చేస్తున్నాం, బట్ టికెట్స్ అంతగా దొరకట్లే. అందరూ ఎలక్షన్స్ కోసం వెళ్తున్నారు కదా. చూస్తున్నాం, ఇంకా నేను ప్రైవేట్ ట్రావెల్స్ దొరికితే వెళ్దాం అనుకుంటున్నాము.
నేను ఇక్కడ హైదరాబాద్లో ఫుల్ స్టాక్స్ కోచ్ కోచింగ్ కానీ వచ్చాను. సో మాది ఏపీ. నేను ఎలక్షన్స్ కానీ వెళ్తున్నాను. సో నేను టీఆర్సీటీసీలో వన్ వీక్ ముందు.